శ్రీ గురవే నమః. శివశక్తి పేరులోనే ఉంది. శివ శక్తి అంటే పార్వతీ పరమేశ్వరుల సంగమం, శక్తి జ్ఞానం యొక్క సంగమం, ప్రాణ జ్ఞానం యొక్క సంగమం. ఈ శివశక్తి మన లోపల శరీరంలో నిక్షిప్తమైంది ప్రాణరూపేణ జ్ఞానరూపేణ. ప్రాణం శక్తి అయితే జ్ఞానం శివుడు. కాబట్టి ఆ జ్ఞానము ఆ శక్తి రెండు సమ్మిళితమైన దేహం మనది. ఈ దేహంలో ఇప్పుడు శివాలయంలో మనం ఎట్లా కూర్చున్నామో మన శివాలయంలో ఇలా శివుడు ఉన్నాడు కాబట్టి ఇది కూడా శివాలయమే. ఈ శివాలయంలో కూడా శివ శక్తి, శివశక్తికి రూపిణి లలితాంబిక అంటారు. అంటే శివశక్తి ఇళ్ళనే గురు రూపేణ నిక్షిప్తమైంది. అట్లాంటి పేరుని అంటే శక్తి జ్ఞానం రెండు పేర్లని మిళితం చేసి ఒక సంస్థ ఏర్పాటు చేసిరంటే ఆ సంస్థకున్న ఔన్నత్యము, ఆ సంస్థకున్న గొప్పతనము, ఆ సంస్థ యొక్క విధి విధానాలు మహోన్నతమైనది అని ఎట్లా ప్రపంచానికి ఎట్లా చాటి చెప్పాలి, ఏ విధంగా ఈ హిందువులలో ఉన్న ఐక్యమత్యాన్ని, అంటే ఐక్యమత్యమే మహాబలం అంటారు. ఇప్పుడు ఉన్న సమాజంలో మూర్ఖులు ఎక్కువైపోయి, అధములు ఎక్కువైపోయి, జ్ఞానులు తక్కువైపోయి, విచ్చలవిడితనం ఎక్కువైపోయి మొత్తం పిచ్చి పిచ్చి పిచ్చిగా అయిపోతుంది. అంటే సమాజము సమాజం లేక లేకుండా పశుతత్వంతో పశువుల్లాగా బ్రతికేస్తున్నారు. మనుషుల్లాగా రెండు కాళ్ళ రెండు కాళ్ళతో పుట్టినా కూడా, మిటనులుగా పుట్టినా కూడా నాలుగు కాళ్ళ జంతువుల లాగా ఆ మనస్తత్వంతో బ్రతుకుతున్నారు. కాబట్టి అట్లా కాదు, మన హిందువులందరము ఐక్యమత్యమైతే మన లోపల ఉన్న ధార్మిక చింతన, ఆధ్యాత్మిక చింతన, సనాతన ధర్మం ఏది మనకు బోధించిందో జ్ఞానము, ఆ జ్ఞాన పరంపరతోనే మన హిందుత్వం ఏర్పడింది. హిందూ అంటే ఒక ఈ సభావేదిక నుండి నేను హిందూ అనే దాని గురించి ఒక చిన్న మాట చెప్పాలనుకుంటున్నా. హిందూ అంటే బొట్టు పెట్టుకున్నా, నేను గుడికి వెళ్తున్నా, నమస్కారం చేస్తున్నా అంటే హిందూ కాదు. హిందూ అంటే ధర్మం. ఏ ధర్మము? భగవంతుణ్ణి నిస్వార్థపూర్వకంగా భగవంతుడు ఉన్నాడు ఉన్నాడు అంతే అని గట్టిగా నమ్మేవాడే హిందూ. ఉన్నాడు అన్నప్పుడు, భగవంతుడు ఉన్నాడు అన్నప్పుడు అంతటా భగవంతుడు ఉన్నాడని చెప్తుంది మన వేదం. మన గురువులు మన ఋషులు ఏం చెప్తారు? సర్వంతర్యామి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు భగవంతుడు అని చెప్తున్నారు కదా. అట్లా సర్వంతర్యామి అయిన భగవంతుడు ఉన్నాడు అనే స్ఫురణ ఉన్నప్పుడు ఎవరు తప్పు చేస్తారు? భగవంతుడు ఉన్నాడు అనే నమ్మకం ఉన్నోడే హిందువు కదా. అట్లాంటి ఆయన తప్పు చేస్తాడా అంటే తప్పు చేయడు అంటే ధర్మాన్ని ఆలంబన చేసుకొని జీవిస్తున్నాడు కాబట్టి తప్పు చేయడు కాబట్టి అతనే హిందువు. అలాంటి హిందువులని వెతికి వెతికి ఒక్కొక్కరిని సమకూర్చి భగవంతునికి మాలలాగా వేసేది శివశక్తి ఫౌండేషన్. ఈ మాలలో ఎవరెవరు నేను హిందువుని, నేను ఆ మాలలో ఒక పుష్పాన్ని అవ్వాలి, ఆ భగవంతునికి సమర్పణ కావాలి, ఈ అఖి ఈ అఖండమైన అఖండంగా వెలుగుతున్న ధార్మిక విచక్షణతోటి బ్రతుకుతున్న ఈ భారతావనికి ఒక పుష్పమా ఒక పుష్పమాలలో ఒక పుష్పాన్ని నేను సైతం కావాలి అనుకొని ఇక్కడ వచ్చిన వాళ్ళు ఉన్నారు చూడు, వాళ్ళు హిందువులు. వీళ్ళందరూ ఏం చేయాలి? ఈ హిందువులందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ హిందువులే, బొట్టు పెట్టుకున్న హిందువులు కాదు, దేవుడు ఉన్నాడని నమ్మకంతో ఉన్నాం కాబట్టి హిందువులం. ఇక్కడ ఉన్న హిందువులు ఎక్కడెక్కడ దేవుడు ఉన్నాడని నమ్మకంతో ఉంటారో వారందరినీ సమకూర్చుకోవాలంటే ఏ గుటి పక్షులు ఆ గుటికి వచ్చి కూర్చున్నట్టు అవన్నీ పక్షులన్నీ మిళితం కావాలి. అయ్యి ఏకత్వం చేసి మనది ఈ ధర్మము, ఈ మనం వచ్చిందే భగవంతుడు ఉన్నాడని నమ్మకంతో కొందరు ఇప్పుడు అన్నారు కదా వేరే అన్యమతస్తులు, అన్యమతస్తులు ఏంటంటే ప్రలో ధనార్జన, కూటి కొరకు కోటి విద్యలు అన్నట్టు వాళ్ళు కూటి కోసమే ఒక విగ్రహాన్ని తయారు చేసుకొని పూజిస్తారు. కానీ మనము జ్ఞానం కావాలి, అసలు ఏంది ఈ ప్రయాణం ఏంటి, మనం ఎవరు తెలుసుకున్నదే సనాతన ధర్మం కాబట్టి ఆ సనాతన ధర్మము భగవంతుడు ఉన్నాడని చెప్తున్నారు కాబట్టి మన అందరం మిళితమై ఇలాంటి వాళ్ళని భక్తులని, అంటే భగవంతుడు ఉన్నాడనే నమ్మకం కలిగిన భక్తులని ఏకం చేసి శివశక్తిలో ఐక్యం చేసి ఈ సంస్థ ఇంకా పెద్దగా అవి అందరం ఈ భారతావని మొత్తం, అఖండ భారతావని మొత్తం హిందుత్వం ఆల్రెడీ హిందుత్వంలోనే ఉంది. కొందరు గొర్రెల్లాగా పక్క పక్క దారిన పోతున్నారు, మందలకెళ్ళి పక్కకు పోతున్నారు అంతే. మందలకెళ్ళి పక్కకు పోయిన వాళ్ళని గుంజుకొచ్చి మన మందలు వేసుకోవాలి. జై శ్రీరామ్.